Audio Jungle.
నా పేరు కుర్మయ్య. సౌడలారా, సన్యాసులారా, దద్దమ్మలారా, దరిద్రులారా, పనికిమల్లారా, బొంద పెడతా. నోరు తెరిస్తే బండబూతులు మాట్లాడతావు kcr. రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు మాట్లాడే మాటలు ఇవా? తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తుంగలో దొక్కుతున్నావు. మిగిలిన రాష్ట్రాల వాళ్ళు kcr ఈ విధంగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఇంకే విధంగా మాట్లాడతారు అనే విధంగా నీ యొక్క భాష, నీ మాట శైలి ఉంది kcr. ఒక్కసారి ఆలోచించుకో. నువ్వేమంటావు అసెంబ్లీ సమావేశాలు ఏమంటావు kcr? నా ప్రాణాన్ని పణంగా పెడితే తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటావు. తెలంగాణలో ఉన్న ప్రజలు, ఉద్యోగులు, నిరుద్యోగులు భోజనం బంద్ చేసిండ్రు, బువ్వ బంద్ చేసిండ్రు, సడకుల మీదకి వచ్చిండ్రు, సమరం చేసిండ్రు, సాగరహారం చేసిండ్రు, మిలియం మార్చ్ చేసిండ్రు, యూనివర్సిటీలన్నీ యుద్ధ భూములై దద్దరెళ్ళి పోలీసులతో లాఠీ దెబ్బలు తిని రక్తం రక్తం ఒడిస్తే పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మా బలిదానాల వల్ల నీకు రాజకీయ భిక్ష దొరికింది. నీ కుటుంబంలో నలుగురికి ఐదు మందికి పదవులు వచ్చాయి తప్ప మా బ్రతుకులు ఏం మారలేదు kcr. బొచ్చు వీకిన కొడికి మిగిలిన రెండు ఈకలాగా నీకున్న రెండు ఎంపీ సీట్లకు తెలంగాణ రాష్ట్రం వస్తుంటే తెలంగాణ రాష్ట్రం తెస్తుంటివి. గ్రామ గ్రామంలో ఉన్న మాట వచ్చిన ప్రతి పోరగాడు, ప్రతి బచ్చగాడు, ప్రతి పిల్లవాడు జై తెలంగాణ అన్నాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి కేంద్రమే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే తప్ప నీవు తెచ్చింది ఏం లేదు kcr అని నేను మనం తెలుసుకో ఒకసారి. ఇంకో మాట kcr, నీవు పార్టీలు మారిన పంది కొక్కులను మంత్రి పదవులు ఇచ్చి పక్కలో కూర్చోబెట్టుకున్నావు. తెలంగాణలో జెండాలు పట్టుకుని తిరిగినటువంటి వాళ్ళను ఈరోజు ఏవి ఏ విధంగా ఉంది ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని జై తెలంగాణ అన్నాడే తప్ప ఓ అమ్మ ఓ నాన్న అనాలే. వాళ్ళ అమ్మకి ఇచ్చినటువంటి స్థానం ఏంది kcr? ఒక్కసారి మన మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకో. నువ్వు నాకు శత్రువు కావు, నా ఇంటోడవు కావు, నా పక్కింటోడవు కావు, నా పాలిడవు అసలే కాదు. నేను ఒక తెలంగాణ నిరుద్యోగిగా తెలంగాణ ఉద్యమ సమయంలో నేను రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన సి హాస్టల్ నుంచి నేను, రమేష్ గారు, మోహన్ గారు, శ్రీశైలం గారు అందరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, తన్నులు తిన్నాం. కాబట్టి మా ఆత్మ బాధలతో చెప్తున్నాను తప్ప నువ్వు నాకు శత్రువు కావు kcr, గుర్తుపెట్టుకో. నేను ఈరోజు నిరుద్యోగుల ఇష్యూ మీద మాట్లాడడానికి వస్తున్నా. ఏం లేదు, ఏమని అడుగుతారు? తెలంగాణ ఉద్యమం సమయంలో లక్ష ఉద్యోగాలు ఇస్తాను. లక్ష ఉద్యోగాలు కాదు నాయన, మమ్మల్ని లక్ష ఉద్యోగాలు ఇస్తాను లోఫర్ గాలం చేస్తావి చేస్తేవి. ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటివి, ఇంట్లో ఉండకుండా చేస్తేవి. మా అమ్మా నాన్నలకు ఆశ చెప్తేవి, మా అందరినీ మా ఇంట్లోనే సజీవ దానం చేసేవి. ఎందుకంటే మా మా అమ్మా నాన్నలు పుస్తకాలు తాకట్టు పెట్టి తెలంగాణలో కోచింగ్లకు వివిధ కోచింగ్ సెంటర్లకు పంపించిండ్రు. కోచింగ్ సెంటర్లకు పంపిస్తే నీవు ఇచ్చిన సిలబస్, నువ్వు పెట్టే ఎగ్జామ్లకు, నీవు పెట్టే అంశాలకు దేనికి సంబంధం లేకుండా మా ఆవేదన ఏ విధంగా ఉందో తెలుసుకో. నేను కూడా ఒక ఫ్యాకల్టీని. ఈ రోజు నేను కూడా వీఆర్ఓ కానీ కానిస్టేబుల్ కోచింగ్ లో వివిధ స్టూడెంట్స్ క్లాసులు చెప్పాను. ఈరోజు విద్యార్థులు నన్ను, సార్ మీరు చెప్పిన సిలబస్ వస్తలేదంటే నీ పెట్టే ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్కు వాడి నాలెడ్జ్ ఏంది, వాడు గ్రూప్ వాడు హెచ్ఈసి, ఎంపీసీ, బైపీసీ తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ దిమాకే చిన్నగా ఉంటుంది. వాళ్ళకేమో డిగ్రీ స్టాండర్డ్లో, గ్రూప్ టూ స్టాండర్డ్లో సిలబస్ పెడుతున్నావు నీవు, వాళ్ళు క్వాలిఫై అవుతలేరు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న కాక మొన్న నాగర్ కర్నూలు జిల్లాలో పెద్ద కొత్తపల్లి ఒక ఊర్లో నరేష్ అనే విద్యార్థి కానిస్టేబుల్ ప్రిలిమ్స్ లో క్వాలిఫై కాలేదని ఆత్మహత్య చేసుకున్నాడు. ఉద్యమ సమయంలో నువ్వేమన్నావు? ఎవరి మీద కేసులు ఉన్నాయన్నావు. మామనాడు జిల్లాలో మున్నూరు రవి ఆరు నెలలు జైలు శిక్ష పడి ఈ రోజు జైల్లో ఉన్నాడు. నువ్వు ఏం చేసింది? నీ కుటుంబం ఒకటి బాగుపడింది. ఏమన్నావు ఉద్యమ సమయంలో? ఆంధ్ర వాళ్ళ పాలనలో మనకు డిఎస్ ఎందుకు? కిరణ్ కుమార్ రెడ్డి వేసిన నోటిఫికేషన్ లేకపోతే నువ్వు ఆంధ్ర వాళ్ళలో డిఎస్ రాయకూడదు, టెట్ రాయకూడదు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని టెట్లు వేస్తే, ఎన్ని డిఎస్లు వేస్తే? నీ వేసిన డిఎస్సి దిక్కే లేదు, నీ వేసిన గ్రూప్ టూకు దిక్కే లేదు. K G to K G to P G విద్య అంటే నీ మనమడు నా మనమడు ఒకటే బడి అంటే, నీ మనమడు హైదరాబాద్ చదవటే, మా మనమడు పల్లెటూరులో చదవటే, మా పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఆ గోచర ఆస్తం ఉంది. నాశనం అయిపోయినాం kcr, నేను నమ్మి మోసపోయినాం. ఇక నువ్వు ఇంకోటి, ఇప్పుడు ఇప్పుడు సభలో పోతున్న ఆశీర్వాద సభలో నిజామాబాద్, నల్గొండ, వనపర్తిలో జరిగిన సభలో నువ్వేమన్నా సభలో పోతే నువ్వు చేసిన అభివృద్ధి పాలన గురించి నేను చేసిన ఈ అభివృద్ధి అని ఓట్లాడు. కానీ ఇంతకుముందు తెలంగాణ సెంటిమెంట్ ఏ విధంగా వాడుకున్నావు అదే తెలంగాణ సెంటిమెంట్ చేస్తావు, అదే ఆంధ్రలో తిడతావు, అదే ఆంధ్రలో తిడుతున్నావు. నువ్వు చేసిన అభివృద్ధి గురించి చెప్పి తెలంగాణ ప్రజలను ఓటు హక్కు, అది నీకు గుండెల్లో ధైర్యం ఉంటే. ఏమంటావు? యాభై రోజుల వంద సభలు పెడతా అంటావు. యాభై రోజుల వంద సభలు కాదు, నీకు దమ్ముంటే పదివేల మంది పోలీసులను పకడ్బందీగా తీసుకుపోయి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సభ పెట్టు సార్. నేను ఈరోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సభ పెట్టు. నిరుద్యోగుల యొక్క ఆత్మ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ ఆవేదన ఏ విధంగా ఉంటుందో నీకు తెలుస్తుంది. ఒకటి నువ్వు అనుకోవచ్చు వీడు ఎవరా భయతో మాట్లాడుతున్నావు, ఏమన్నా అనుకో kcr, నేనేం భయపడేది లేదు, చేసేది లేదు, వాస్తవం. ఇంకొక మాట నువ్వేమంటావు? నీ ప్రగతి నివేదన సభలో గొర్రెలు ఇస్తా బర్రెలు ఇస్తా అంటావు. గొర్రెలు బర్రెలు చేయడం కూడా ఉద్యోగం అంటావు. అరే ఈ గొర్రెలు బర్రెల కోసం మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటుంటే ఇదే గొర్రెలు బర్రెలు రెండు వేల తొమ్మిది నుంచి కాసుకుంటే ఇప్పటివరకు మేము పెళ్లి చేసుకుంటుంటే గొర్రెలు బర్రెలు కాసుకుంటుంటే మస్తు ఆస్తి సంపాదించుకుంటే పది బర్రెలు అవుతుండే, పది గొర్రెలు అవుతుండే. చదువుకున్న సన్యాసులారా ఉద్యోగాలు మాత్రం ఇయ్యని, గొర్రెలు బర్రెలు ఇస్తా కాసుకొని బతుకుతారు అనే విధంగా నీ యొక్క ప్రవర్తన ఉంది, గుర్తుపెట్టుకో. అయ్యా నిరుద్యోగులారా, ఇప్పుడు దసరా సెలవుల్లో మీరందరూ గ్రామీణ గ్రామ ప్రతి గ్రామానికి వెళ్తారు. మీ గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరూ కలిసి డిస్కషన్ చేసుకొని ఇన్ని రోజులు మనం పరిపాలించిన kcr యొక్క పాలన మనకు అవసరమా? ఒకవేళ kcr పాలన మళ్ళా ఐదు సంవత్సరాలు వస్తే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇతని మాటలు కూడా జరుగుతాయి, ఆ పనులు మాత్రం కడప కూడా దాటావు. ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ఆలోచన చేయాలని నేను కోరుకుంటున్నా. ఇంకొక విషయం kcr, నువ్వేమంటావు? ఇంక అయ్యా నువ్వు నాకేం శత్రువు కావు kcr, నువ్వేం నీవు నా పాలేడో కావు, నా పక్కింటోడో అసలు కావు. ఎందుకంటే నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను, తెలంగాణ ఉద్యమంలో నేను కూడా ఒక బాధపడ్డోని, నేను ఎంత ఆత్మస్వభావం అనుభవిస్తున్నా నాకు తెలుసు కాబట్టి నేను ఈ విధంగా డేర్గా మాట్లాడగలుగుతున్నా, అంతే. ఇక నీవు ఇంకొక మాట అంటున్నావు, ఏమంటావు? తెలంగాణ రాష్ట్రానికి నేను ఇచ్చినటువంటి సత్ఫలితాలు చాలా గొప్పవి అంటావు. నేను ఇచ్చిన సత్ఫలితాలు లేవు, నువ్వు మా తెలంగాణ ప్రజల్ని మోసం చేసినావు, ఇంకా మోసం చేయనీకి ప్రయత్నం చేస్తున్నావు. తెలంగాణ ప్రజలంతా మోసపోయే వ్యక్తులు గారు నీ గురించి ఆల్రెడీ తెలుసుకున్నారు. ఇప్పుడు నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు వచ్చాయి, బుద్ధి చెప్తారు, తెలుసుకో. జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.